లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అందరూ పోరాడాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తున్న లేబర్ కోడ్లను ప్రతి ఒక్కరూ పోరాడాలని కర్నూలు జిల్లా సిఐటియు జిల్లా సెక్రటరీ నాగేశ్వరరావు పేర్కొన్నారు. మండల కేంద్రమైన వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం ముందు నుంచి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది అన్నారు. కార్మిక వర్గానికి ప్రస్తుతం ఉన్న కొద్దిపాటు హక్కులను కుదించడమే లేబర్ కోడ్ల ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం లీడర్ రాముడు, సిఐటియు మండల కార్యదర్శి రాజు, విఆర్ఏల సంఘం నాయకులు అయ్యా స్వామి తదితరులు పాల్గొన్నారు.
చట్టాల వలన మనం కోరుతున్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో జీతాలు పెరగాలని చెప్పేసి మన కార్మిక వర్గం పోరాడుతుంది. కానీ ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటంటే, ఈరోజు కార్మిక చట్టాల వల్ల జీతాలు ఎక్కువ ఉండయి, వాళ్ళకి హక్కులు ఎక్కువ ఉండయి, వాటిని వేతనాలను మినిమం వేజెస్ను తగ్గించాలని చట్టం రాబోతున్నది అనేటువంటి సందేశం మనకు అవగాహన ఉండాలి. అంటే ఇప్పుడున్న జీతాలు కూడా భవిష్యత్తులో జీతాలు తగ్గిపోతాయి, దాని సారాంశం. ఈరోజు పార్లమెంట్లో రాష్ట్రపతి ఆమోదం చేస్తే వచ్చే కాలంలో మాత్రం మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులకు, కార్మికులకు వేతనాలు కుదించబడతాయి. ఒక పక్క మనం వేతనాలు కావాలని ఆరాటపడుతున్నాం, కేంద్రం నరేంద్ర మోడీ దుర్మార్గంగా వేతనాలు ఎక్కువ ఉన్నాయి ఈ దేశంలో, కాబట్టి వాటిని కుదించాలి అని చెప్పేసి చట్టం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ చట్టం చేశారు, అది అమల్లోకి రాలేదు. కార్మిక వర్గం దేశంలో పెద్ద పోరాటాలు చేసినాం గతంలో. ఒక పెద్దమ్మ అంటుంది, ఇవన్నీ ఇంటూ వినుకుంటూనే వస్తున్నాను, ఎప్పుడు ఇవేలే అంటుంది. రేపు భవిష్యత్తులో అర్థమవుతుంది అందరికీ. అందుకోసమనే ఈ చట్టము ఈరోజు అమలుకు శ్రీకారం చుట్టబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనే బలవంతంగా నిర్బంధంగా ఆమోదించారు. ఏకగ్రీవంగా కాకుండా నాలుగు తలుపులు వేసి పార్లమెంట్లో వాళ్ళ బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూర్చొని తీర్మానం చేసి హుటాహుటిన రాష్ట్రపతి దగ్గర సంతకం చేసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పార్లమెంట్లో ఆమోదించిన అమల్లోకి రాలే ఆ చట్టాలు.